Hello dear friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మీకు ముఖ్యంగా చాలా చాలా important updates N T R Bharosa pension scheme గురించి, యాభై సంవత్సరాలు దాటిన వృద్ధులకు, ప్రతి నెల తీసుకునే వృద్ధాప్య పింఛన్దారులకు కొన్ని విషయాలు అప్డేట్ రూపంలో తెలియజేయడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రేపు మీకు పెన్షన్ తీసుకోవాలి అంటే మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కొత్తగా అప్లై చేసిన వారికి మీకు పెన్షన్ రేపటి నుండి వస్తుందా లేదా అనే విషయం కూడా క్లియర్గా మనం మాట్లాడుకుందాం. ఈలోపు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని కాస్త లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you very much. మనం వెబ్సైట్లోకి వెళ్ళిపోతే ntr bharosa pension scheme అనే వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే ప్రతి నెల ఎంతవరకు మనకి ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది జరిగింది అనేది చాలా క్లియర్ కట్గా ఈ వెబ్సైట్లో మనం చూడొచ్చు. అలాగే ఈ వెబ్సైట్లో లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది, బట్ అది మనందరము లాగిన్ చేయడానికి అవకాశం ఉండదు. ఓన్లీ సచివాలయ సిబ్బంది మాత్రమే దాన్ని లాగిన్ చేసి ఎవరెవరికి గ్రాంట్ అయ్యింది పెన్షన్ అనే విషయం మాత్రమే అక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. అయితే మీరు ఎలా వెళ్ళి తెలుసుకోవాలి అంటే, మీరు సచివాలయంకి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డుని తీసుకెళ్ళి మా పెన్షన్ మాకు శాంక్షన్ అయ్యిందా లేదా, మా పేరు ఉందా లేదా, రేపు మా పెన్షన్ వస్తుందా లేదా అనేది తెలుసుకోండి. ఓకేనా? అలాగే కొత్తగా అప్లై చేసిన వారు కూడా మీ ఆధార్ కార్డుని తీసుకెళ్ళి మీరు అడిగినట్లయితే సచివాలయంలో సచివాలయ సిబ్బంది మీకు మీరు శాంక్షన్ అయ్యిందా లేదా అనే విషయాన్ని క్లియర్గా తెలియజేస్తారు. ఇంతవరకు ఓకే కదా ఫ్రెండ్స్? ఇంకా ఈ యొక్క వెబ్సైట్లో మనం కొన్ని విషయాలు చూద్దాం. మీకు కూడా ఒక అవగాహన రావాలి కాబట్టి మీకు లైవ్లో చూపించాలని అనుకుంటున్నాను. ntr bharosa pension scheme వెబ్సైట్ని మనం ఓపెన్ చేస్తే ఇక్కడ మనకి లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇది మనం అందరం లాగిన్ చేయడానికి అవకాశం ఉండదు. అయితే హోమ్ బటన్ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ కొన్ని విషయాలన్నీ క్లియర్గా తెలుస్తాయి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ది, ప్రతి నెల మనకి పెన్షన్ పంపిణీ ఎంతెంత శాతం కంప్లీట్ అయ్యింది అనేది పూర్తిగా మనం తెలుసుకోవచ్చు. ట్రాన్స్లేషన్ చేసి చూద్దాం ఒకసారి, మీకు అర్థమవుతుంది. సెప్టెంబర్ నెలలో పంపిణీ అయిన శాతం అనేది ఎప్పుడు నవీకరించారు సమయంతో సహా ఉంటుంది. సెప్టెంబర్లో జరిగిన ఇగో ఈ ఏ జిల్లాల్లో మనకి పెన్షన్ పంపిణీ అనేది గ్రీన్ కలర్లో ఉంది చూసారా, ninety nine point five six percent అంటే యాక్యురేట్గా వన్ పర్సెంట్ తక్కువగా హండ్రెడ్ పర్సెంట్ అవుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే పెన్షన్ పంపిణీ మాత్రం ప్రభుత్వం అసలు నిర్లక్ష్యం చేయట్లేదు. కాబట్టి ఈ విధంగా చూస్తే ఈ వెబ్సైట్లో మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే లాగిన్ అందరికీ అవదని చెప్పాను కదా, మీరు ఏ విషయమైనా సచివాలయం దగ్గరికి వెళ్ళి వారిని మీరు అడిగినట్లయితే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కొత్తగా అప్లై చేసుకున్న వారు కొన్ని రూల్స్, మీకు యాభై సంవత్సరాలు నిండి ఉండాలి, మీ ఆధార్ కార్డులో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ యాభై సంవత్సరాలు తగినట్టుగా ఉండాలి. మీకు ఒకవేళ యాభై సంవత్సరాలు ఉన్నా కూడా ఆధార్ కార్డులో ఆ ఆ విధమైన డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా మీకు రిజెక్షన్ అనేది జరిగిద్ది. కాబట్టి అన్నీ క్లియర్గా ఉంటేనే మీరు అప్లై చేసుకుంటే మీకు ntr bharosa pension scheme అనేది వర్తిస్తుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.